మేము ఫ్రిడ్జ్ తీసుకుంటామని చెప్పినాం కదా, ఫైనల్గా ఈ ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేసినాం. సూపర్ ఉంది. బాటమ్ ఫ్రీజర్ ఇది ఎంత బాగుందని అంటే LG company ఎంత బాగుందంటే మా Mummy నిజంగా సర్ప్రైజ్ ఫీల్ అవుతుంది.
L G company
ఎందుకంటే ఇంత మంచి ఫ్రిడ్జ్ గిఫ్ట్ చేస్తున్నాం కదా. అండ్ మా Mummy కన్నా ఎక్కువ నాకు ఎక్సైట్మెంట్ ఉంది మా Mummy కళ్ళలా ఆ ఆనందం చూడాలని.
bottom top model bottom top model.
So ఫైనల్గా ఈ బ్లాక్ కలర్ ఫ్రిడ్జ్ అయితే సెలెక్ట్ చేసేసినాం. ఎంత ముద్దుగా ఉందంటే ఆల్రెడీ దీని బిల్లింగ్ అయిపోయింది. ఇది మన ఇంటికి రావడానికి ఇంకో వన్ డే టైం పడుతుంది.
One day later.
So మన ఫ్రిడ్జ్ అయితే ఇంటికి వచ్చేసింది. జస్ట్ వన్ డే అంటే వన్ డేలోనే డెలివరీ ఇచ్చేసినారు. వీళ్ళతోటి ఇక్కడ నేను ఫ్రిడ్జ్ డ్యామేజ్ ఏమైనా వచ్చిందని చెక్ చేయిస్తున్నా. నిజంగా నాకు ఫ్రిడ్జ్ వచ్చే వరకు టెన్షన్ ఉండే, అక్కడ షోరూంలో లైటింగ్స్ తోటే ఇంత హైలైట్ లుక్ కనిపిస్తుందా, ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. నిజంగా చాలా నచ్చింది నాకు ఈ ఫ్రిడ్జ్. మా ఇంట్లో ఇంకో కొత్త వస్తువు యాడ్ అయింది, అదే మా కొత్త ఫ్రిడ్జ్. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ మొత్తం కవర్ చేసేస్తా. మా Mummy రాగానే మమ్మీకి సర్ప్రైజ్ చేస్తా. మా మమ్మీ వచ్చే టైం అయింది ఇప్పుడు. మా చెల్లెని అక్కడ కాపలా పెడతా, మా Mummy రాగానే కళ్ళు మూసి తీసుకురమ్మని చెప్పేసి. మా Mummy ఎంత మంచిగా సర్ప్రైజ్ అవుతుందో చూడాలని ఉంది, ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది. నువ్వు పోయి ఆడ నించో వచ్చే వరకు మమ్మీకి రాగానే ఇట్లా కళ్ళు మూసి తీసుకురా, ఓకేనా?
మా Mummy వచ్చే టైం అవుతుంది అని ఈడ వెయిట్ చేస్తున్నా. ఈడ నుంచి కనిపిస్తుంది.
A few moments later.
మా మమ్మ అయితే వచ్చేసింది. మా చెల్లె కిందికి వెళ్ళింది మా మమ్మీని తీసుకురావడానికి.
ఏమైంది అర్చు, ఎందుకు ఇట్లా పట్టుకుపోతున్నావు?
రారా, నీకొక నీకొక సర్ప్రైజ్.
ఇరువే, ఎందుకు ఇట్లా పెట్టుకున్నావు?
చూడాలి ఇంకా మా Mummy ఎట్లా రియాక్ట్ అవుతుందో.
కొంచెం నడు ముంగట, చెప్పులు.
జర ఇంట్లోకి ఎట్లా రావాలి అర్చు?
ఆ దాట ఆడ కడుపుంది.
చూ, ఏమైంది?
సర్ప్రైజ్!
ఎప్పుడు తెచ్చిరే మీరు? ఎప్పుడు తెచ్చిరే?
బాగుందా?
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 బాగుంది. ఎప్పుడు తెచ్చిన బేటా?
నేను మొన్న మొన్న చేసినాం దీన్ని ఆర్డర్, ఈరోజు వచ్చింది.
బాగుంది కానీ అమ్మో, ఎంత పెద్ద ఇది బాగుంది. అమ్మా, ఇంత మంచి సర్ప్రైజ్, ఇంత మంచి గిఫ్టా? బాగుంది బేటా, నచ్చింది.
నచ్చిందా?
బాగుంది. కలర్ కూడా కలర్ కూడా బాగుంది.
ఓపెన్ చేయి.
బాగుంది ఫ్రిడ్జ్, బాగుంది.
నిన్ననే
అడిగినా కదా డీ ఫ్రిడ్జ్ నాకు పైన వద్దు, నాకు కూరగాయలు ఇట్లా మంచిగా తీసుకోవాలని చెప్పినావు కదా.
బాగుంది బేటా ఫ్రిడ్జ్,
పాత ఫ్రిడ్జ్ ఉందని మా Mummy ఎంత బాధపడ్డది. ఫైనల్గా మా మమ్మీకి టాప్ బ్రాండ్ తీసుకొని వచ్చిన fridge.
మంచిగా ఉంది Fridge, పెద్ద
first salary, YouTube first salary.
బాగుంది
First gift ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా?
కట్టు.
బాగుంది పూజిత, చాలా బాగుంది. మంచి గిఫ్ట్.
ఫస్ట్ శాలరీ.
బాగుంది
బాగుంది.
బాగుంది, హ్యాపీ.
హ్యాపీయా?
ఇప్పుడు ఇయ్యకపోతే కొట్లాట పెట్టుకున్నాం అంటున్నా.
బాగుంది.
బాగుంది.
ఇంకా ఫ్రిడ్జ్ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.